Welcome to Good News India. Present crime rate అయితే చాలా భారీగా పెరిగిపోతుంది. దేనికోసం అంటే ఆస్తుల కోసమో లేదంటే ఇంకో వేరే దానికోసమో కాదు, జస్ట్ ప్రేమ అనే ఒక్క పదం కోసం. ప్రేమలో పడి తల్లిదండ్రులను కాదు, భార్య భర్తలను కాదు, ఎవరిని పడితే వాళ్ళని చంపుకుంటూ పోతున్నారు. అసలు సొసైటీ ఎటు పోతుందో ఎవరికీ అర్థం కావట్లేదు. మెయిన్గా ఈ ఉచ్చులో పడేది ప్రజెంట్ యంగ్ జనరేషన్ వాళ్ళు, అంటే అరౌండ్ 13 to 14 years age ఉన్న పిల్లలు ఉంటారు కదా. సో వాళ్ళకి ఈ ప్రభావం ఎక్కువగా ఉంది. వాళ్ళు ఏంటి అంటే ఈ ప్రేమలో పడిపోయి ఇదే ప్రపంచం, ప్రేమ లేకపోతే నేను లేను, లేదంటే ఆ ప్రేమికుడు లేకపోతే నేను బతకలేను అనే దాకా వెళ్ళిపోతున్నారు. అసలు ఎందుకు ఏంటి అంటే ప్రజెంట్ సొసైటీలో జరుగుతున్న సిచ్యువేషన్స్, ఫ్యామిలీ పరిస్థితులు కావచ్చు, లేదంటే స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కావచ్చు, లేదంటే వాళ్ళకి ప్రతిదీ అందుబాటులో ఉండటం వల్ల ఏంటి అంటే ఇప్పుడు డబ్బులు ఎవరికి ఎంత కావాలంటే అంత వాళ్ళకి డబ్బులు అందుబాటులో ఉంటున్నాయి సొసైటీలో. ఇంకొకటి ఏంటి అంటే సోషల్ మీడియా, ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్లు ఉంది, ఏది కావాలంటే వాళ్ళు సెర్చ్ చేయొచ్చు, చూడొచ్చు, నేర్చుకోవచ్చు. ప్రతిదీ మంచికి ఉపయోగించుకోవడం కన్నా ఇలా చెడుకే ఎక్కువ ఉపయోగిస్తున్నారు. మెయిన్గా ఏంటి అంటే ఈ Instagram లో Reels చూడటం, లేదంటే యూట్యూబ్లో షార్ట్స్ చూడటం, వాళ్ళు ఆ Movies చూడటం, లేదంటే లవ్ స్టోరీస్, వెబ్ సిరీస్ అలాంటివి ఎక్కువ చూసి ప్రేమ అంటే ఇదేనేమో, ప్రేమ అంటే ఇలా ఉంటుందా అని వాళ్ళు అందులో చూపిస్తుంటారు కదా. సో ఆ లోకంలోకి వెళ్ళిపోయి నేను ఈ ఫీల్ని ఎంజాయ్ చేయాలి అని చెప్పి వాళ్ళు కూడా సోషల్ మీడియాలో కానీ లేదంటే Snapchat లలో కానీ ఒకరితో ఒకరితో చాటింగ్ చేసుకోవడం, అలా రిలేషన్లు ఏర్పడటం, లేదంటే స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఇంటి దగ్గర వాళ్ళతో కానీ ఆ రిలేషన్షిప్లోకి వెళ్ళటం, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వాళ్ళతో చాట్ చేయటం, డేటింగ్ చేయటం, తిరగటం, ఇలాంటివన్నిటికీ గురవుతున్నారు. దీనివల్ల ఏంటి అంటే వాళ్ళ మైండ్ మెంటల్ స్టెబిలిటీ అనేది తగ్గిపోతూ ఉంది. వాళ్ళు సైకలాజికల్ గా ఇంబ్యాలెన్స్ అవుతున్నారు. సో అసలు ఏం చేస్తున్నాము, ఏంటి మనం చేస్తుంది కరెక్టా కాదా అన్నది మర్చిపోయి వాళ్ళు ప్రజెంట్ సొసైటీలో అయితే బతుకుతూ ఉన్నారు. దీనికి మెయిన్ రీజన్ ఏంటి అంటే వాళ్ళ చేతుల్లో మొబైల్స్. ఈ మొబైల్లో ఏంటి అంటే మనకి ఏం కావాలంటే ఆ ఇన్ఫర్మేషన్ మనకు దొరుకుతుంది. జస్ట్ నెట్వర్క్, ఇంటర్నెట్ ఉంటే చాలు. సో ఇప్పుడు ఇంటర్నెట్ కూడా చాలా ఈజీ అయిపోయింది, ఇంటర్నెట్ కూడా అందరికీ అందుబాటులో ఉంది. దానివల్ల ఏంటి అంటే వాళ్ళు ఏది కావాలంటే అది యూట్యూబ్లోనో లేదంటే Instagram లోనో లేదంటే గూగుల్లోనో లేదంటే ఫేస్బుక్లోనో ఇలా ప్రతి మీడియంలో ఎందులో కావాలంటే అందులో వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా దొరుకుతుంది. ఈ వయసులో వాళ్ళు ఎంతవరకు తెలుసుకోవాలో అంతవరకు మాత్రమే తెలుసుకోవాలి. ఇంతకు ముందు ఏంటి అంటే చాలా మందికి ఇంతకుముందు జనరేషన్ పిల్లల గురించి చూసుకుంటే వాళ్ళు ఏంటి అంటే సమ్మర్ హాలిడేస్ ఎప్పుడు వస్తాయా, ఫ్రెండ్స్తో కలిసి మనం క్రికెట్ ఎప్పుడు ఆడుకుంటాం, లేదంటే సాయంత్రం అవగానే మమ్మీ డాడీ వస్తారు, ఇంట్లో టైం పాస్ చేయొచ్చు, అందరు కలిసి మూవీ చూడటం, అమ్మమ్మల తాతయ్యలతో ఆడుకోవటం, లేదంటే పక్కన ఫ్రెండ్స్తో ఆడుకోవటం అలా ఉండేది. కానీ ఇప్పుడు ఏంటి అంటే ప్రతి ఒక్కడు Instagram, ఆన్లైన్, వాట్సాప్, చాటింగ్ దీనికే పరిమితం అయిపోతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే జనాలకి వాల్యూస్ అనేవి తెలియట్లేదు. ఇంకోటి ఏంటి అంటే ఇంతకుముందు మనం డబ్బులు ఖర్చు పెట్టాలి అంటే మన అమ్మ నాన్న ఏమంటారు, వాళ్ళు మనకు చాలా తక్కువ డబ్బులు ఇస్తారు. సో దాన్నే మనం జాగ్రత్తగా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటి అంటే అసలు వీళ్ళకి ఎటువంటి అడ్డు ఆపు లేకుండా వాళ్ళకి కావాల్సింది ఇవ్వటం, వాళ్ళు కోరుకుంది చేతికి తెచ్చి ఇవ్వటం, వాళ్ళని ఇలా తయారు చేస్తూ ఉన్నారు. ఫస్ట్ దీంట్లో మెయిన్ కీ రోల్ ప్లే చేసేది Parents. ఇంతకుముందు నాన్న జాబ్కి వెళ్ళేవాడు, అమ్మ ఇంట్లో ఉండేది. మన సాయంత్రం ఇంటికి రాగానే మనకి ఏం కావాలంటే అది చేసి పెట్టేది. అలాగే మనకి చదువుకోవడానికి కానీ ఎటువంటి వాటిలో కానీ హెల్ప్ చేసేది. అసలు మనం ఏం చేస్తున్నాం అన్నది ఒకళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉండేవాళ్ళు. మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడి నుంచి వస్తున్నాం, ఎంతసేపు బయట తిరుగుతున్నాం, ఎవరితో తిరుగుతున్నాం, వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ, ఇవన్నీ మన అమ్మ మనల్ని గమనిస్తూ ఉండేది. ఇప్పుడు ఏమైపోతుందంటే ప్రజెంట్ సొసైటీలో ఇద్దరు సంపాదిస్తే కానీ ఒక ఫ్యామిలీ గడపలేని సిచ్యువేషన్లో ఉంది. సో దానివల్ల ఏమైతుందంటే వాళ్ళు పొద్దున్నే జాబ్కి వెళ్తే నైట్ ఎప్పుడో వస్తారు. ఈలోపు పిల్లలు ఇంట్లో ఏం చేస్తున్నారు, వాళ్ళు అసలు ఎవరితో తిరుగుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్కడికి ఫోన్స్ అలవాటు చేయడం. ఇంతకుముందు మనకి ఫోన్లు ఎవరు ఇచ్చేవాళ్ళు కాదు. అమ్మమ్మల తాతయ్యలతో మాట్లాడాలంటే అమ్మ వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం మధ్యలో మాట్లాడేవాళ్ళం. అది చాలా తక్కువ మంది దగ్గర ఫోన్స్ అవైలబిలిటీ ఉండేవి. కానీ ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది. అసలు ఏజ్తో సంబంధం లేదు. 1 year 2 years baby దగ్గర కూడా ఫోన్ ట్యాబ్ ఉంటుంది. దానివల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళు ఫోన్లో ఏం చూస్తున్నారు అనేది వీళ్ళకి టైం లేక పట్టించుకోకపోవడం వల్ల మెయిన్ ఇంపాక్ట్ అయితే పిల్లల మీద పడుతుంది. ఇంకొకటి educational system. So educational system కూడా చిన్న పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. వాళ్ళు ఏంటంటే ఏ కాడికి మన పేరెంట్స్ వీళ్ళు చదవాలి, మీ స్కూల్లో పడేస్తాం, మీరు లక్ష లక్షలు ఫీజు కడతాం, మా అబ్బాయికి టాప్ ర్యాంక్ రావాలి. స్కూల్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఏం చేస్తున్నారని పక్కన పెట్టేసి చదువు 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 అని వాళ్ళ మీద ఫుల్ ప్రెషర్ పెడుతున్నారు. దానివల్ల ఏంటి అంటే వాళ్ళ ఫ్రీడమ్ కోసం లేదంటే ఇంకొక హ్యాపీనెస్ కోసం ఇలాంటి బయట రిలేషన్షిప్స్కి వాటికి అలవాటు పడిపోతూ ఉన్నారు. దానివల్ల స్కూల్ వాళ్ళు కూడా సరిగ్గా చూసుకోకపోవడం వల్ల కూడా పిల్లల మీద మెయిన్ ఇంపాక్ట్ పడుతుంది. అసలు ప్రజెంట్ సొసైటీ మారాలి అంటే, జనరేషన్ చేంజ్ అవ్వాలంటే ఫస్ట్ పేరెంట్స్ మారాలి, ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలి, టీచర్స్ కూడా మారాలి. సో వీళ్ళందరూ మారి వాళ్ళని మారిస్తేనే జనరేషన్ మారుతుంది, లేదంటే ఇలాగే ముందు కొనసాగుతూ ఉంటుంది అని చెప్పేసి అయితే సర్వేలలో తెలుస్తుంది. సో ప్రజెంట్ మెయిన్గా పిల్లలకి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎవరితో చేస్తున్నారు, ఎందుకు, ఇవన్నీ తెలుసుకొని వాళ్ళని ఒక క్రమంలో ఉంచి వాళ్ళకి ఎంతవరకు తెలియాలో అంతవరకు తెలిసేలా చేయాలి. అవసరం లేని సబ్జెక్ట్ మొత్తాన్ని వాళ్ళ నుంచి దూరంగా పెట్టి వాళ్ళని కాపాడితేనే నెక్స్ట్ జనరేషన్ బాగుపడుతుంది అని అయితే సర్వేలలో తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.